మళ్ళీ ఆ నేరం నా మీద రాకూడదని యుద్ధంలో ఉండ తన భర్తను పిలిపించాడు. చూశారండి, యుద్ధంలో ఉండ ఆయన యుద్ధం చేస్తున్నాడు. ఇజ్రాయెల్కి ఫిలిష్తీయులకి మధ్య ఆ యుద్ధం జరుగుతుంది. ఇజ్రాయెల్కి శత్రువులకి యుద్ధం జరుగుతుంటే ఆయన యుద్ధ యోధులు ముప్పై ఆరు మంది ఉన్నారండి దావీదు దగ్గర, మంచి యుద్ధ యోధులు. ఆ ముప్పై ఆరు మందిలో యోధ ఉరియా ఒకడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు యుద్ధంలో ఉండవాడిని తీసుకొచ్చాడు. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? యుద్ధంలో ఉండవాడిని తీసుకొచ్చి చక్కగా మాట్లాడి అంటాడు, ఆయా సైన్యం ఎలా ఉంది, యుద్ధం ఎలా జరుగుతుంది, యోవాబు ఎలా ఉన్నాడు? హల్లెలూయా. అంటే దావీదు ప్రేమతో మాట్లాడుతున్నాడా? దావీదు ఉరియాతో ప్రేమగా మాట్లాడుతున్నాడు అంటే కపటంతో మాట్లాడుతున్నాడు. ఈరోజు సాతానుడు ఎంత నేర్పరితనాన్ని చేస్తుందో చూడండి. దావీదు మంచి భక్తుడే, దావీదు మంచి యోధుడే, కానీ సాతాను ఏం చేస్తుంది తెలుసా? యోవాబు.